ప్రముఖ తెలుగు ఓటీటీ ప్లాట్ఫామ్ ఆహాలో singing reality show Telugu Indian Idol season 3 విజయవంతంగా దూసుకుపోతుంది. ప్రతిభావంతులైన గాయని గాయకులను సినీ సంగీత ప్రపంచానికి పరిచయం చేస్తున్న ఈ షోకు రోజు రోజుకు ప్రేక్షకుల ఆదరణ పెరిగిపోతుంది. ప్రస్తుతం స్ట్రీమింగ్ అవుతున్న సీజన్ 3లోకి చాలా మంది గెస్టులు వచ్చారు. తాజాగా న్యాచురల్ స్టార్ నాని అతిథిగా వచ్చారు. ఈ షో 18, 19వ ఎపిసోడ్లలో నాని సందడి చేశారు. ఇందుకు సంబంధించిన ఫోటోస్ ను రిలీజ్ చేసింది ఆహా. తెలుగు ఇండియన్ ఐడల్ షో వేదికపై నాని సందడి చేయటం ఇది మొదటిసారి కాదు. గతంలో సీజన్ 2లోనూ నాని తెలుగు ఇండియన్ ఐడల్ స్టేజ్ మీద సందడి చేశారు. గతంలో ఆయన నటించిన దసరా సినిమా ప్రమోషన్స్ లో భాగంగా ఈ సింగింగ్ రియాలిటీ షోలో పాల్గొన్నారు. అప్పట్లో నాని వచ్చిన ఎపిసోడ్ కు మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇక ఇప్పుడు మరోసారి ఇండియన్ ఐడల్ రియాలిటీ షోలో సందడి చేయనున్నారు. ఇక హాయ్ నాన్న సినిమాతో సూపర్ హిట్ అందుకున్న నాని ఇప్పుడు సరిపోదా శనివారం సినిమాలో నటిస్తున్నారు. చాలా నెలలుగా ఈ మూవీ షూటింగ్ జరుగుతోంది. ఇందులో ప్రియాంక అరుళ్ మోహన్ కథానాయికగా నటిస్తోంది. ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన పోస్టర్స్, గ్లిమ్స్ మరింత క్యూరియాసిటీని కలిగించాయి. అయితే ఈ సినిమా ప్రమోషన్స్ లో భాగంగా తాజాగా తెలుగు ఇండియన్ ఐడల్ షోలో పాల్గొన్నాడు నాని. మొదటి 9 మంది పోటీదారులతో పాటు జడ్జిలు ఎస్ఎస్ తమన్, గీతా మాధురి, సింగర్ కార్తిక్లతో నాని సందడి చేయనున్నారు.